ముప్పై సంవత్సరాలు పైబడిన ప్రతి వ్యక్తి ఆరోగ్యాలను కాపాడుకునేందుకు వ్యాయామంతో పాటు శారీరక శ్రమ చేయాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ తెలిపారు. ప్రపంచ గుండె దినోత్సవం పురస్కరించుకొని వరంగల్ నగరంలోని దేశాయిపేట అర్బన్ హెల్త్ సెంటర్లో వైద్య సిబ్బందితో పాటు సందర్శకులకు బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ ముఖ్య అతిథిగా హాజరై గుండె జబ్బులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను పాటించాలని నిబంధనలను వివరించారు. ఇందులో భాగంగా శరీరానికి వ్యాయామం, సమతుల్య ఆహారం ముఖ్యమని అన్నారు. ముప్పై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ బీపీ, షుగర్ పరీక్షలు చేసుకొని బీపీ, షుగర్ నిర్ధారణ అయితే మందులు తప్పనిసరిగా వాడాలని తెలిపారు. జిల్లా అదనపు వైద్యాధికారి డాక్టర్ గోపాలరావు మాట్లాడుతూ మధుమేహం ఉన్నవారు ఆహారాల పట్ల అలవాట్లను మార్చుకోవాలని, వ్యాయామంతో పాటు ప్రతిరోజు నడవడం వల్ల మధుమేహం అదుపులో ఉంటుందని డాక్టర్ గోపాలరావు తెలిపారు.
సార్, ఒకసారి ఇటు చూడండి.
ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
టెస్ట్లు కూడా చేసుకోవాలి. సో హైపర్ టెన్షన్ ఎప్పుడైతే ఎర్లీగా ఈ డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఎర్లీగా మనం డిటెక్ట్ చేసి చేసి మనం ట్రీట్మెంట్ తీసుకుంటే కంపల్సరీ దీన్ని కంట్రోల్ పెట్టుకోవచ్చు. దీనికి కం కంప్లీట్ ట్రీట్మెంట్ అనేది ఉండేది. ఒకసారి బీపీ షుగర్ వచ్చినాయంటే కంపల్సరీ లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. సో బీపీ ఎక్కువైతే పెరాలసిస్ వచ్చి స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కంపల్సరీ కంట్రోల్లో పెట్టుకోవాలి ఒకటి. ఇక షుగర్ ఉన్నదంటే చాలా ఇన్ఫెక్షన్స్ కూడా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి షుగర్ కూడా చాలా కంట్రోల్లో పెట్టుకోవాలి. వీటి కోసం మన యొక్క లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది చాలా అవసరము. ప్రతిరోజు మన యొక్క ఫిజికల్ యాక్టివిటీ అనేది బాగా పెంచుకోవాలి. ఒకటి డైలీ వాకింగ్ కానీ యోగా కానీ మంచి నిద్ర ఇలాంటి కంపల్సరీ పెంచుకోవాలి.